నమస్కారం అండి, నా పేరు సురేష్ ఎల్పుకొండ. మీకు చూపిస్తున్న ఈ property Young India Housing Private Limited కంపెనీది. దీంట్లో నేను డిప్యూటీ మేనేజర్. ఇది బీబీనగర్ టౌన్కి 800 మీటర్ డిస్టెన్స్లో ఉంది. ఎయిమ్స్కి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఇది 16 ఎకరాల project, gated community villa plots అండి. మన Young India Housing Private Limited కంపెనీలో 12వ ప్రాజెక్ట్ ఇది. సిగ్నేచర్ పార్క్ అండి ఇది. ఇది 100 ఫీట్ల రోడ్డుకే ఉంది. రైల్వే స్టేషన్కి 800 మీటర్ డిస్టెన్స్ అండి. దీనికి లోపల 60 ఫీట్ల రోడ్లు, 30 feet roads, 40 feet roads అండి. చూడండి, parking tiles, CC road, avenue plantation, drip irrigation, CC camera access, 5 years maintenance, 24x7 security, underground electricity. Total 16 ఎకరాల ప్రాజెక్ట్ ఇది. ఘట్కేసర్కి 12 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఉప్పల్కి 25 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి బీబీ నగర్ అనేది. ప్రజెంట్ మనకు నియర్ బై 250 ఎకరాల ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది. ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి, Birla open mind international school అండి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది నియర్ బై. Underground drainage. దీంట్లో వచ్చి 203 ప్లాట్లు ఉన్నాయి. టోటల్గా 203 ప్లాట్లలో 10 ప్లాట్లు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్. ఇగో ఈ ప్లాట్ ఉంది, కమర్షియల్ వస్తుంది, 60 ఫీట్ల రోడ్డుకే ఎంట్రన్స్లోనే. ఇది మూడవ ప్లాట్ వస్తుంది ఎంట్రన్స్ నుంచి. 399 గజాలు, నార్త్ వెస్ట్ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చి 7013273567 అండి. అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ అండి. 2007లో స్టార్ట్ అయిన కంపెనీ ఇప్పటివరకు 14 ప్రాజెక్టులు ఇచ్చింది. ఇది 12వ ప్రాజెక్టు. దీంట్లో కేవలం 10 ఉన్నాయి కాబట్టి ఇంకా 2 రన్నింగ్లో ఉన్నాయి మన ప్రాజెక్ట్స్. రోడ్డు అవతల సైడ్ ఉన్నాయండి. మన ఆఫీస్ వచ్చి రాధికా థియేటర్ దగ్గర ఉందండి. డ్రైనేజ్ సిస్టమ్ అండి, వాటర్ లైను, ప్రతి ప్లాట్కు వాటర్ లైన్ ఉంటుంది. ఎలక్ట్రిసిటీ కేబులింగ్ ఇది చూడండి, ప్రతి ప్లాట్కు ఉంటుంది. ఇది excellent project. 1 lakh litre water tank అది చూడండి.
ఎన్ఓసి క్లియర్ ప్రాజెక్ట్ ఇది. మీరు డైరెక్ట్ ఇల్లు కట్టుకునేది ఇది. ఈ నెలలో మీరు ఇల్లు స్టార్ట్ చేసుకోవచ్చు తీసుకుంటే. ఇక్కడ 6,000 రెంట్ వస్తుంది బీబీ నగర్లో. మీరు కట్టుకుంటే కూడా ఇప్పుడు మీకు 6,000 రెంట్ ఖచ్చితంగా వస్తుంది ఇక్కడ. ఎందుకంటే నియర్ బై వాకబుల్ డిస్టెన్స్ అండి ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయండి. Thank you so much అండి.